ఏంటి తాత, తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు రెస్ట్ తీసుకో.
ఒరే, ఆ బైపాస్ రోడ్డు పక్కన మనకి 2 ఎకరాల పొలం.
ఆ బైపాస్ రోడ్డు పక్కన మనకు 2 ఎకరాలు ఉంది, ప్రస్తుతం అది కోర్టులో ఉంది. ఆ విషయం నాకు తెలుసు తాత, దాని గురించి నువ్వు టెన్షన్ పడకు.
ఒరే చిన్నోడా, నేను బతుకుతానని నాకు అనిపించట్లేదురా.
ఏంటి తాత ఆ మాటలు?
నీకో విషయం తెలియాలి. 26 సంవత్సరాల క్రితం, సరిగ్గా నువ్వు పుట్టడానికి 2 రోజుల ముందు, ఊర్లో ఎవరికి బంగారు నగలు చేయాలన్నా మీ నాన్న నేను చాలా నమ్మకంగా చేసేవాళ్ళం. అప్పుడు మీ అమ్మ నిండు గర్భిణి, నువ్వు కడుపులో ఉన్నావు. అదే సమయంలో మా మీద మా పని మీద ఉన్న నమ్మకంతో ఊరి పెద్దలు గుడికి పిలిపించి హుండీలో వేసిన ముడుపుల బంగారం 100 కాసులు మాకిచ్చి అమ్మవారికి నగలు చేయమన్నారు. మాకు ఆ పని రావడం అమ్మవారి దయ అనుకున్నాం. ఒకరోజు కడుపుతో ఉన్న మీ అమ్మని మీ నాన్న పరీక్ష కోసం ఆసుపత్రికి తీసుకెళ్తుండగా యాక్సిడెంట్ జరిగింది. ఆసుపత్రిలో డాక్టర్స్ ఇద్దరు తలలకి బలంగా దెబ్బలు తగిలాయి, ఇక్కడైతే బతికించడం కష్టం, త్వరగా హైదరాబాద్ తీసుకెళ్లనని చెప్పడంతో వెంటనే నేను వెనక ముందు ఆలోచించకుండా హైదరాబాద్ పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాను. అక్కడ డాక్టర్స్ ఇద్దరికి వైద్యం చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది, అంత భరించగలవా అని అడిగారు. మీ అమ్మా నాన్నని ఎలా అయినా బతికించుకోవాలనే తపన, కానీ చేతిలో చిల్లిగవ్వలేదు, ఎక్కడా డబ్బు పుట్టలేదు. ఇంకా చేసేది లేక అంతా అమ్మవారి మీదే భారం వేసి ఊరు జనం ఇచ్చిన అమ్మవారి ముడుపుల బంగారాన్ని అమ్మేసి ఆ డబ్బు ఆసుపత్రిలో కట్టాను. అక్కడ డాక్టర్స్ చాలా ప్రయత్నించారు, కానీ మీ అమ్మ నాన్న నాకు దక్కలేదు. ఆపరేషన్ చేసి నిన్ను మాత్రం బతికించి నా చేతిలో పెట్టారు. మీ అన్నల్ని నిన్ను తీసుకుని ఊరొచ్చాను. మీ పెంపకం భారం అంతా నా మీద పడింది. నేను భయపడుతున్నట్టే ఓ రోజు ఊరి జనం అమ్మవారి నగలు అడగడానికి వచ్చారు. వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. చెప్తే పరువు పోతుందని భావించి మనసులోనే అమ్మవారికి క్షమాపణలు చెప్పుకుని గిల్టు నగలు చేశాను. భయపడుతూనే ఆ గిల్టు నగలు తీసుకుని గుడికి బయలుదేరాను. నేను చేసిన చాలా పెద్ద తప్పని తెలిసినా వేరే మార్గం లేక నగలు ఊరి పెద్దలకు అప్పగించాను. అవి నిజమైన నగలు అనుకుని ఊరి జనం నా పనితనాన్ని మెచ్చుకుని అమ్మవారికి అలంకరించారు. నాకిప్పటికీ గుర్తే, గిల్టు నగలు ధరిస్తుంటే అమ్మవారి ఉగ్రరూపం చూసి నేను తట్టుకోలేకపోయాను.
ఏంటి తాత నువ్వు చెప్పేది? ఇన్నేళ్ళు అమ్మవారికి అలంకరిస్తుంది గిల్ట్ నగలతోనా?
అవునా?
ఆనాడు వేసిన వెనకడుగు 26 ఏళ్లుగా మళ్ళీ ఆ గుళ్ళో అడుగు పెట్టలేదు. అమ్మవారి ముందు మొహం చూపించాలంటే ధైర్యం చాలట్లేదు. ఎలాగైనా అమ్మవారికి మళ్ళీ నగలు చేయిద్దామని నా శక్తి మేరకు 20 తులాల బంగారాన్ని పోగు చేశాను. కానీ దాన్ని కూడా మీ అన్నయ్యలు పేకాట్లో నాశనం చేశారు. ఇన్నాళ్ళు నమ్మింది వీళ్ళనా, ఛీ అని ఊళ్ళో వాళ్ళు ఒక్క మాట అంటే నే బతుకున్నా చచ్చినట్టేరా. అమ్మవారి శాపం అనుకుంటా. అందుకే ఇంతవరకు ఏ ఆడపిల్ల మనింట్లోకి అడుగు పెట్టలేదు. మీ అన్నయ్యలకే కాదు, నీకు పెళ్ళవుదనిపిస్తోందిరా.
ఇప్పుడు ఏం చేద్దాం తాత?
చేసిన తప్పును సరిదిద్దుకోవాలి. అమ్మవారి నగలు తిరిగి ఇచ్చేయాలి. అరే చిన్నోడా, నేను చచ్చిపోయే లోపల ఒక్కసారి ఆ అమ్మవారిని చూపించరా.
సరే సరే, నువ్వు రెస్ట్ తీసుకో, నేనేదో ఒకటి ఆలోచిస్తాను.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఇంతకాలం అమ్మవారికి అలంకరించిన ఈ గిల్టు నగలా? ఇప్పటి వరకు ఈ విషయం ఎవరికి తెలియలేదారా?
అవునరా, ఇన్నాళ్ళు ఈ విషయం తెలియక అమ్మవారిని మామూలుగానే దర్శనం చేసుకునేవంటరా. కానీ ఇప్పుడు తెలిసాక మా తాతలాగా ఆ అమ్మని చూడాలంటే నాకు కూడా ధైర్యం సరిపోవట్లేదురా. ఎలాగైనా అమ్మవారికి ఒరిజినల్ నగలు చేసి వేసేయాలరా.
ఎలారా? ఒకటా రెండా? 100 సవర్ల బంగారం, అది ఒక నెలలో.
రేయ్, అవతల దేవాదాయ శాఖ వాళ్ళు ఎస్టిమేషన్ కూడా వేస్తున్నారా. ఇవాళ నేను బతికేలా భూమి మీద నిలబడ్డానంటే అమ్మవారి నగలు అమ్మబెట్టే. మా తాత చేసిన తప్పంటే ఆ తప్పులో మా తాత కంటే ఎక్కువ భాగం నాకే ఉంది. అందుకే ఆ నగలు నేనే చేయాలి. ఇది భారం కాదురా, బాధ్యత. అమ్మా, నేనే చేయిస్తాను, మమ్మల్ని క్షమించు తల్లి.
మా ఇంటికి రావే, 4 రోజులు ఉండిపోదువు గాని.
అబ్బా, నువ్వు ఎందుకు పిలుస్తున్నావు నాకు తెలీదు. గాజులు కొట్టేయడానికే కదా. ఏం అక్కర్లేదు, నేను మీ అన్నయ్య దగ్గరే ఉంటాను, నువ్వు పో.
నువ్వెక్కడైనా ఉండవే, నువ్వు చచ్చాక నీ గాజులు నాకే రావాలి, రాకపోతే అప్పుడు చెప్తా.
పోవే.
రేయ్, ఇప్పుడే లాయర్ని కలిసి వస్తున్నాను రా.
పోక నీ దగ్గరే ఉంటా మరి.
మన పొలం మన చేతికి రావడానికి ఇంకొక 6 నెలలు పడుతున్నట్టున్నారు. అది అమ్మేసి ఆ నగలు చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు అది కూడా కుదిరేలా లేదు.
ఓ పని చెప్తే రోల్డ్ గోల్డ్ నగలు తెచ్చి బ్యాంకులో పెట్టి లోన్ తీసుకుందాం.
ఏంటది?
అది ఎలాగ నీ చేతిలో పనే. పైగా బ్యాంకులో లోన్ శాంక్షన్ చేసేది కూడా నువ్వే.
ఊరుకోరా, మన బ్యాంకులో 1,00,000 రూపాయలకు మించి ఎవరికి లోన్లు ఇవ్వట్లేదు కదరా.
ప్రసాదు, మంగళవారం బ్యాంక్ రమ్మంటావా?
వద్దు, గురువారం రా.
నువ్వు లాంచి ప్రసాద్, నీకోసం ఎదుగుతున్నాను రా.
ఏంట్రా?
నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది.
ఏంటది?
ఇప్పుడు ఆ మేనేజర్ గారు ఏం చేస్తున్నాడు? సువర్ణ వచ్చినప్పుడల్లా ఎవరో ఒకరు నగలు తీసి దానికి ఇస్తున్నాడు. అదేం చేస్తుంది? మళ్ళీ 3-4 రోజులు పట్టుకొచ్చి పెట్టేస్తుంది.
అయితే
నేనేమంటానంటే చాలా రోజుల నుంచి తాకట్లో ఉన్న కస్టమర్ నగలన్నీ తీసి అమ్మవారి నగలు చేయించి అలంకరించేద్దాం. విను, ఇంకో 6 నెలలు నీ పొలం చేతికొచ్చేద్దా? వెంటనే అమ్మేసి యాజ్ it is ఏ నగలైతే తీసినా అన్నీ చేయించేసి లాకర్లో పెట్టేద్దాం.
ఏ పోరా, జాబ్కే రిస్క్.
ఎండోమెంట్స్ వాళ్ళకి తెలిస్తే ఫ్యామిలీ రిస్క్ వద్దు, ఆలోచించుకో. బొక్క పాండు 10 గ్రాములు, బత్తుల నారయ్య 8 గ్రాములు, రే పొట్టు నాగరాజు లక్కవరం బాగా 80 తులాలు పెట్టి 5 ఏళ్ళయింది.
వీడు నీకు తెలుసా?
నెల నెల టెన్షన్గా వడ్డీ కడుతున్నాడు. సంవత్సరానికి ఒకసారి మార్చి 31 అప్పు రెన్యువల్ చేసుకుంటున్నాడు. ఇక్కడ చూడు, పావలా వడ్డీకి క్రాప్ లోన్లు తీసుకుని బయట రీల్ జీరోలకి 10 రూపాయల వడ్డీకి ఇవ్వడానికి మరిగాడు. ఇడు ఇప్పుడెప్పుడే రాడు. పద దాదా.
రేయ్, మనకు కావాల్సింది 100 తులాలు, మరి మిగతా 20 తులాలు
మా మామ మెడలో ఉంది, లాక్కొత్తానుండు. ముందు మొదలు పెట్టరా, తర్వాత అదే వస్తుంది. పద.
లాకేసి.
ప్రసాదు, నా నగలు మొదలెట్టావా?
నిన్నే కరగబెట్టా.
10 రోజుల్లో ఇచ్చేస్తామన్నమాట.
ఏంటక్క ఏవో నగలంటున్నావు?
మొన్నేనే ప్రసాద్కి 20 కాసులు బంగారం ఇచ్చాను నగలు చేయమని.
ప్రసాద్ కదా బానే చేస్తాడు.
దొరికేసిందిరా.
అర్థమైంది. కలిపి కలిపి.
తాత ఒకసారి రా. తాత ఆ కండు ఒకసారి పట్టు పట్టు.
అది కాదురా.
నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు. ఇది కూడా ఒక రకంగా అప్పే. మన పొలం రాగానే తీర్చాల్సిందే. ముందు నువ్వు పని మొదలుపెట్టు. నగలు జాగ్రత్త. మన ఇంట్లో ఉండే ఆదవులకి నగలు కనిపించకుండా చూసుకో.
బో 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 ఆడుతూ పాడుతూ తింటూ ఉంటే అలుపు సొలుపు ఉండదు. ఈ రోజు మీకు పండగే, బాగా తినండి. బోరుడు గుడ్లు పెట్టాలి.
అమ్మా అరే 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 అరే, ఏమిట్రా ఇంట్లో ఉన్న గింజలు మొత్తం పోసేస్తున్నావు?
తినాలి తినాలి
ఈ కోళ్లను పొలాల మీద దోలొచ్చు కదా, ఫ్రీగా తింటే.
మొన్న అలాగే 20 వదిలితే 19 తిరిగి వచ్చేయండి.
అమ్మా
అందులో ఓ పెట్టిన ఎవడో ఎత్తేసేయండి బాబు.
నమస్కారం అండి నాగరాజు గారు.
ఏమయ్యా యేసోబు, రా. అప్పు తీసుకున్నావు కదా, తెచ్చావా డబ్బులు వడ్డీతో?
ఆయ్, మీ అప్పులకు చెప్పులు దండండి. మీ వడ్డీలు కట్టలేక చచ్చిపోతున్నానండి బాబు. మీకు కోడిని తాకట్టు పెట్టినందుకు మా ఆవిడ నన్ను రోజు శతకొట్టేస్తుందండి. ఇంకెందుకులేండి బాబు, మీ వడ్డీతో పాటు ఇదిగో 400 ఇచ్చేస్తున్నాను, నా కోడిని నాకు ఇచ్చేయండి.
ఏంట్రా నా కోడిని ఓని చేస్తున్నావు? నాకు ఇవ్వాల్సిన 400 ఓకే, డ్యామేజ్ 500 ఎవడిస్తాడు నీ బాబిస్తాడా?
డ్యామేజా? డ్యామేజ్ ఏంటండి బాబు?
ఒరే యేసోబు, నువ్వు నా దగ్గరకు వచ్చావు. ఏవండి నాకు అవసరం ఉంది 300 ఇమ్మని చెప్పి నీ కోడి పుంజు తాకట్టు పెట్టావు. నేను నీ మీద ప్రేమతో కోడి పుంజును తాకట్టు పెట్టుకుని నీకు అప్పిచ్చా.
ఇచ్చారండి.
ఇది మంచి కోడి పుంజు అనుకోని మా ఇంట్లో ఫ్రీగా వదిలేశా. ఇది నా ఇంట్లో ఉన్న కోడి పెట్టను చూసింది, చూసి ఊరుకుందా? దాన్ని గీకింది, గీకి ఊరుకుందా? దాన్ని రేపు చేసింది, దాని జీవితాన్ని నాశనం చేసేసింది. ఫలితంగా ఏమైంది? 11 కోడిగుడ్లు, 9 పిల్లలు.
గుడ్లు 11 అయితే పిల్లలు 9 ఎలాగుంటాయండి?
2 గుడ్లు ఆమ్లెట్ వేస్తున్నారులే.
నొర్మై, నువ్వు నీ మగ పుంజుని తీసుకెళ్తానంటున్నావు. మగతోడు లేకుండా నా కోడి పెట్ట రేపటి నుంచి తన జీవితాన్ని ఎలా ముందుకు నెట్టుకెళ్ళగలుగుతుంది? సాటి కోడి పెట్టలు ఏమంటాయి? నా కోడి పెట్టని చెడిపోయావు చెడిపోయావు అంటే కాకుల్లాగా పొడవు. కాబట్టి నీ కోడి పుంజుని, కోడి పెట్టని, పిల్లల్ని 3000 ఇచ్చి తీసుకెళ్ళిపో.
3000? నా కోడి వద్దు, మీ పిల్లలు వద్దు, మీరే ఉంచుకోండి, మీరే ఉంచుకోండి.
చిచి, దిక్కుమాల సంత దిక్కుమాల సంతని కోళ్ళు కుక్కలే తాగట్టెట్టుకుంటాడా?
వడ్డీ కింద ఎవడైనా
చాకరీ చేయలేక చస్తున్నాను.
డబ్బులు ఊరకనే వస్తాయా?
ఎంత వస్తే ఏం లాభం? మెళ్ళో పసుతాడు తప్ప ఇంకో దిక్కు లేదు. ఉన్న బంగారం అంతా అట్టుకెళ్ళి బ్యాంకులో తగలెట్టావు.
ఆ బంగారం బ్యాంకులో పెట్టి పాల వడ్డీకి డబ్బులు తెచ్చుకున్నా. ఆ డబ్బులు ఊరంతా 10 రూపాయల వడ్డీకి తిప్పుతున్నా, తెలుసుకో. అలా ఉండబట్టే ఇలా సంపాదించారు మా తాత ముత్తాతలు కూడా. నేను అలాగే సంపాదిస్తా.
రేపు ఆ సింగపూర్ సంబంధం వాళ్ళకు కూడా కూతుర్ని ఇలాగే చూపిస్తావా?
అవును కదే, సింగపూర్ సంబంధం గురించి మర్చిపోయాను. పెళ్లి కొడుకును చూడలేదు కదూ.
ఏంటి మాయా, కనక మహాలక్ష్మి గారు సింగపూర్ సంబంధం చూస్తున్నావంట, మరి నా పరిస్థితి ఏంటి?
ఒరేయ్ నరసింహ, మీ అమ్మగాని నిన్ను తీసుకెళ్ళి చెత్తపుట్ట పక్క నిలబెట్టిందనుకో, చెత్తేరికెళ్ళేవాడు కూడా నిన్ను తీసుకెళ్ళడరా. అది నీ పొజిషను. నా కూతుర్ని గాల్లో తిరిగేవాడికి ఇచ్చి పెళ్లి చేస్తాను తప్ప నీలాగా గాలికి తిరిగేవాడికి ఇచ్చి పెళ్లి చేయను.
అత్తయ్యం చేసుకోకముందు నువ్వు గాలోడివే, మా అమ్మ చెప్పింది. ఈ సంబంధం ఎలా కుదురుతుందో నేను చూస్తాను.
చూశావే, వీడికి మన కూతుర్ని ఇయ్యాలంట. అరే
అయ్యా,
కనక మహాలక్ష్మి ఎక్కడా?
మహాలక్ష్మి, నీ లయలో తేడా వస్తోంది. నిద్రలో ఉన్నావా?
ఊహలో ఉంది మాస్టర్, అక్కకి పెళ్లి చూపులు.
అవునా మహాలక్ష్మి?
అవును మాస్టర్, సింగపూర్ సంబంధం.
ఆహా, సంబంధం కుదిరితే అదృష్టవంతురాలివే.
ఆల్మోస్ట్ కుదిరింది మాస్టర్. ఆల్రెడీ ఫోటో చూసి లైక్ కూడా కొట్టేశానండి. సింగపూర్ నుండి ఫ్లైట్లో అలా వచ్చి ఫార్మాలిటీస్ అన్నీ చూసుకుని ఇలా ఫ్లైట్లో వెళ్ళిపోవాలంట.
మహాలక్ష్మి, ఫోన్ వచ్చింది.
ఓ, అమెరికా నుంచేనా? మాస్టర్ ఒక్క నిమిషం, నా ఫ్రెండ్.
అలాగే.
హలో,
ఎక్కడున్నావే?
నేను డాన్స్ క్లాస్లో ఉన్నాను.
నీకు సంబంధం కుదిరిందంట, మా పద్మ చెప్పిందిలే.
సింగపూర్ ఫ్లైట్లో వస్తున్నాడు.
సింగపూరా? అదెంతుంటదే, మళ్ళీ అక్కవరం అంతుంటది. అయినా మ్యాప్ లో చూడు, మా అమెరికా పక్కన చిల్లిగారులా చిన్నగా ఉంటది. అయినా నాకులాగా అందరికీ అమెరికా సంబంధం కుదరొద్దు. నీకు విషయం తెలుసా, మొన్న బాత్రూంలో కాల్ జారిన దగ్గర నుంచి మా ఆయన నన్ను అస్సలు ఏ పని చేయనట్లేదే.
ఏమైనా కాల్ జారడం నీకు బాగా కలిసొచ్చిందిలేవే.
ఇక్కడ కాలు చేరితేనేగా మీ నాన్న అర్జెంటుగా పెళ్లి చేసి పంపించాడు.
పొయ్యి మీద ఏదో మాడుతున్నట్టుంది, మళ్ళీ ఫోన్ చేస్తానే.
బాయ్. మాడుద్ది మాడుద్ది, లేకపోతే ఇది దీని వేషాలు.